అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి కుంభరాశి వారు ఈ ఉగాది తర్వాత నుంచి నక్క తోక తొక్కినట్లేనండి. ఏప్రిల్ ఒకటి, రెండు, మూడు తారీఖులలో జరిగేది ఇదే. రెండు పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. చుట్టూ ఎవరు లేనప్పుడు ఒంటరిగా మాత్రమే చూడండి. ఎందుకు ఇలా చెప్పవలసి వచ్చిందో వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. అంతేకాకుండా కుంభరాశి వారికి ఏలినాటి శని యొక్క ప్రభావం అంటే మూడవ దశ అనేది ప్రారంభమైందని చెప్పి మీరు వినే ఉంటారు. దీని యొక్క ప్రభావాలు అనేటివి మీ మీద ఏ విధంగా ఉండబోతున్నాయి, మీకు మంచి జరగబోతుందా, చెడు జరగబోతుందా, అసలు మీ జీవితం ఏం కాబోనుంది? కుంభరాశి వారికి కొంతమంది దరిద్రం అని చెప్పి చెప్తూ ఉంటే, కొంతమంది ఏమో పట్టిందల్లా బంగారం అని చెప్పి చెప్తున్నారు. అసలు నిజాలేంటి మీకు తెలుసుకోవాలనుకుంటే మాత్రం దయచేసి ప్లీజ్ అండి, కుంభరాశి వారి ఈ వీడియోని మిస్ అయితే చాలా మిస్ అయిపోతారనమాట. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు. మీ గురించి పూర్తి వివరాలు అనేటివి చాలా చోట్ల నుంచి సేకరించి మరి ఈ వీడియోలో చెప్పడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేసుకోవద్దు. ఇంకా కుంభరాశి వారికి అసలు ఈ ఉగాది కొత్త సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క లాభాలేంటి, నష్టాలేంటి, ఎవరి దగ్గర జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి అలవాట్లను అలవర్చుకోవాలి, వీరు ఏ కష్టానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే చాలా తేలికగా బయటపడిపోతారు, జీవితాంతం సంతోషంగా ఉండాలంటే తెలుసుకోవాల్సిన నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా తెలిసాయండి. ఇది చాలా చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి కేవలం తక్కువ సమయంలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. కుంభరాశి వారు అంటే చేస్తున్నారు ఒకటే, కుంభరాశి వారికి చాలామంది కూడా ఏలినాటి శని ప్రభావము ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలు అనుభవించారు. ఇక రెండున్నర సంవత్సరాల వరకు ఉంది. ఇంకా రెండు వేల ఇరవై ఏడు జూన్ ముప్పై ఒక తారీఖు వరకు ఉంది. ఆ తర్వాత నుంచి చాలా బాగుంటుంది కుంభరాశి వారికి. ఇప్పుడు వీరు ఇంకా రెండున్నర సంవత్సరాలు కష్టాలు పడవలసిందే, చాలా అవమానాలు అనేటివి పడాల్సిందే అని చెప్పి చాలామంది కూడా మీరు వినే ఉంటారు, మన యూట్యూబ్ ఛానల్లో వినే ఉంటారు. కానీ ఇందులో నిజా నిజాలు ఏంటి అంటే కనుక కుంభరాశి వారికి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏలినాటి శని ప్రభావం అనేది జరుగుతుందన్నమాట. కాకపోతే ఇప్పుడు చివరి దశలోకి ఏలినాటి శని ప్రభావం అనేది వచ్చింది. ఏలినాటి శని అంటే శని అనగానే చాలామంది కూడా భయపడిపోతుంటారు. ఎన్నో కష్టాలను ఈ ఐదు సంవత్సరాల నుంచి కష్టాలు ఫేస్ చేసిన వారు ఉన్నారు, సుఖాలని అనుభవించిన వారు కూడా ఉన్నారు. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. సుఖాలను అనుభవించిన వాళ్ళు కూడా ఉన్నారు. లైఫ్లో పూర్తిగా డౌన్ అయిన పోయిన వాళ్ళు కూడా ఉన్నారు, లైఫ్లో బాగా ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు. డబ్బు సంపాదించని వాళ్ళు ఉన్నారు, డబ్బు బాగా సంపాదించి పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. లైఫ్ లాంగ్ సంతోషంగా బ్రతికేంత డబ్బుని పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఇప్పటి వరకు గత ఐదు సంవత్సరాలుగా గతం గతహ అని చెప్పేసి అంటుంటాం కదా. ఈ ఐదు సంవత్సరాలు జరిగినవేంటో అవన్నీ కూడా మర్చిపోండి. కష్టాలు పడ్డారు, నష్టాలు పడ్డారు, కొన్ని కొన్ని సుఖాలను వచ్చాయి, సంతోషాలు వచ్చినాయి. ఈ యొక్క పర్సెంట్ చూసుకుంటే కష్టాలు కూడా అనుభవించారు. ఓకే, కానీ ఇప్పుడు ఈ రెండున్నర సంవత్సరాల యొక్క గురించి మనం మాట్లాడుకోవాలి. అది ఇప్పుడు మనకి మార్చి ముప్పై తారీఖు నుంచి ఎల్లినాటి శని ఆల్రెడీ మనకి కుంభరాశిలో శని ఉన్నాడనమాట. ఇప్పుడు చివరి దశ అనేది మూడో దశలో కనుక మనం వచ్చేసాం. అయితే ఈ శని మూడో దశలో మన రాశిలో అంటే కుంభరాశిలో ఉండడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే శని వెళ్తూ వెళ్తూ చాలా మంచి చేసి వెళ్తాడనమాట. చాలామంది శనిదేవుడు అనగానే తిట్టుకుంటూ ఉంటారు. చాలామంది కూడా అబ్బా మాకు ఏలినాటి శని పట్టి పీడిస్తున్నాడు, మా జీవితం అంతా కూడా నరకం అయిపోతుంది, కష్టాలు పడలేకపోతున్నాం అని చెప్పి అనుకుంటుంటారు. కానీ శనిదేవుడు కూడా ఒక మంచి దేవుడు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే శనిదేవుడు తప్పు చేసే వాళ్ళని శిక్షిస్తాడు, పాపం చేసే వాళ్ళని కలలో కూడా పాపం చేయకూడదు. ఈ పాయింట్ కూడా అండర్లైన్ చేసుకొని కలలో కూడా పాపం చేసుకోకు చేయకూడదు, మంచి చేయాలి, దానాలు చేయాలి, ధర్మాలు చేయాలి. ఎదుటివారి కష్టాల్లో ఉన్నారు అంటే జాలిని చూపించాలి. మనకి చేతనైనంత సహాయం వారికి కనీసం ఒక ఐదు రూపాయల సహాయమైనా కానీ మనకు ఒక దగ్గర వంద రూపాయలు ఉన్నాయనుకోండి, మనకు వంద కావాలి, కానీ వందలో ఒక ఐదు రూపాయలు ఇస్తే ఏం కాదు కదా. అలా మనకి తోచినంత సహాయమైనా చేస్తూ ఉండండి. శనిదేవుడు మనకి ఎప్పుడు కూడా కుంభరాశి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా సపోర్టివ్గా ఉంటారనమాట. కాబట్టి శనిదేవుడు మూడవ దశలోకి వెళ్తూ వెళ్తూ మిమ్మల్ని ఒక స్టేజ్కి వెళ్తాడనమాట. ఒక మంచి స్థాయి, ఒక గొప్ప స్థాయికి తీసుకొని వెళ్ళి మిమ్మల్ని కూర్చోబెడతారు. కాబట్టి మీరు ఈ రెండున్నర సంవత్సరాలు కూడా భయపడమాకండి, అస్సలు భయపడవద్దు, భయపడాల్సిన పని లేదు. ఈ రెండున్నర సంవత్సరాలు కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే గనక, మనిషి అన్న తర్వాత కాస్త కూస్తో కుళ్ళు ఉంటుంది, స్వార్థం ఉంటుంది, అసూయ ఉంటుంది, ఇవన్నీ కామన్. కాకపోతే కొంచెం వాటిని అదుపులో ఉంచుకొని మంచి అనే పాయింట్ని కూడా చేర్చుకొని, మీరు ఆల్రెడీ కుంభరాశి వారు అసలు మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా మంచివారు. ఎదుటి వారి కష్టాల్లో ఉన్నారు అంటే ఈజీగా వారికి వెంటనే సహాయం చేస్తూ ఉంటారనమాట. మన గురించి మనం ఆలోచించుకుంటూ మనకు ఎటువంటి నష్టం కలగకుండా ఎదుటి వారికి సహాయం చేసుకోవచ్చు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వారు అందరూ బాగుండాలి, అందరిలో నేను కూడా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. కుంభరాశి వారి కష్టజీవులు. ఏదైనా కానీ ఒక పనిని మనం కుంభరాశి వాళ్ళకి అప్పచెపితే ఆ పనిని పూర్తయ్యేంత వరకు కూడా నిద్రపోరు. అంత కష్టపడిన వాళ్ళు మాత్రం ఇంకా ఈరోజు ఒక గొప్ప స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు కూడా కష్టపడాలి. కష్టపడడానికి తగ్గిన ప్రతిఫలం అనేది శనిదేవుడు తప్పకుండా చూపిస్తాడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు చేస్తున్న ప్రతి పని పట్ల కాస్త శ్రద్ధను చూపించండి. ఈ సోమరితనము, ఈ బద్ధకము, రేపు చేద్దాంలే అని మాట, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరి లైఫ్లో వస్తూనే ఉంటాయి. మనకు ఒకరికి స్పెషల్గా అలా అనిపించడం కాదు.
ప్రతి ఒక్కరి లైఫ్లోకి వస్తుంటాయి. అటువంటిన్నిటిని కూడా దాటుకొని అధిగమించుకొని మనల్ని మనం చూసుకుంటూ మన ఆరోగ్యాన్ని చూసుకుంటూ అంటే ఒక గొప్ప అడుగు ముందు వేయాలన్నమాట. ఈ విధంగా వేస్తే తప్పకుండా కుంభరాశి వారు గొప్ప స్టేజ్లో ఉంటారండి. కష్టపడి అంటే ఏదైనా కానీ చేయకుండా ఉండరు కదా, ఏదైనా కష్టపడితేనే మనకు దక్కుతుంది. ఆ కష్టపడడం అనేది తెలుసుకోండి. ఆ కష్టపడంలో కూడా కుంభరాశి వారు ముందే ఉంటారు, ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కుంభరాశి వారు చాలా సైలెంట్గా ఉంటారు. కాకపోతే వాళ్ళకు చాలా కష్టాలు వచ్చాయి. ఇప్పటికీ ఆ కష్టాలు అనుభవించి అసలు ఏం చేస్తే మళ్ళీ కష్టం వస్తుందో, ఎటు నుంచి ఏం ముంచుకొస్తుందో అని ఒక భయంతో ఎప్పుడు కూడా ఆందోళనగా ఉంటూ ఉంటారనమాట. కాబట్టి ఎటువంటి ఆందోళన ఏమి పెట్టుకోవద్దు. మీరు కష్టపడి మీరు సిన్సియర్గా ఉన్నంతకాలం ఎటువంటి గ్రహాలు కూడా మీకు ఏమీ చేయలేవు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. దైవానుగ్రహం అనేది చాలా ముఖ్యం అన్నమాట. కాబట్టి దేవుని ఆరాధన చేసుకోండి, ఇష్ట దైవాన్ని ఆరాధించుకోండి. అప్పుడప్పుడు శనిదేవుడికి అభిషేకాలు చేయించండి, తైలాభిషేకం. ఇటువంటి రెండున్నర సంవత్సరాలు ఈజీగా పడిచిపోతాయి, మీకు చాలా మంచి చేసే వెళ్తాయన్నమాట. ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకొని అసలు భయపడాల్సిన అవసరం లేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక కుంభరాశి వారికి ఈ మూడు రోజులు కూడా చాలా బాగుంటుందండి. కొత్త సంవత్సరం వెళ్ళిన తర్వాత మళ్ళీ కొత్త నెలలోకి ఏప్రిల్ ఒకటి, రెండు, మూడు తారీఖులు కూడా చాలా బాగుంటాయన్నమాట. ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా చిన్న చిన్న బిజినెస్లు చేసుకున్న వారికి వీరందరికీ కూడా పట్టిందల్లా కూడా బంగారం. ఆర్థిక లాభాలు అనేటివి చాలా ఎక్కువగా రాబోతున్నాయి అన్నమాట. ఒక గొప్ప స్థాయి అనేది మీకు కలగబోతుంది మీరు చేసే పనుల పట్ల. ఇది ఒక గొప్ప శుభవార్త, మొదటి శుభవార్త. ఎందుకంటే చేసే పనిలో వృత్తి అనేది అంత తేలిక ఎవరికి రాదు. కాకపోతే కుంభరాశి వారి కష్టజీవులు కాబట్టి ఈ కుంభరాశి వారికి చేసే పని పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తే వీరు వినబోయే మొదటి శుభవార్త ఆదాయం రెట్టింపు అవుతుందన్నమాట. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీకు అన్ని రకాలుగా కూడా మీరు చేస్తున్న ఉద్యోగ, వ్యాపార, చిన్న చిన్న బిజినెస్లైనా ఏ వృత్తి చేసే వారికైనా చాలా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి అయితే ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. మీరు చేస్తున్న కష్టానికి పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. అంతేకాకుండా ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా చాలా కష్టపడి చదివారు కాంపిటీషన్స్ ఎగ్జామ్స్కి. మీరైతే ఒక శుభవార్త వినబోతున్నారు. మీరు కోరుకున్నట్టుగా, మీ తల్లిదండ్రులు కోరుకున్నట్టుగా మీకంటూ ఒక గొప్ప మార్పు, అంటే మార్పు పరీక్షలకు సంబంధించినటువంటి గొప్పగా గొప్పగా ఎగ్జామ్స్ రాశారు, వాటికి సంబంధించినటువంటి మంచి మార్పులతో ఉత్తీర్ణత సాధించబోతుంది. ఇది రెండవ గుడ్ న్యూస్. ఎందుకంటే చదువు అంటే పిల్లలకి ప్రాణం. ఆ చదువుని చాలా ప్రాణం పెట్టి ఈ సంవత్సరం పాటు కూడా కష్టపడి చదివి చదువుకి అంకితమైన విద్యార్థులు కుంభరాశి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళైతే బెస్ట్ రిజల్ట్ అయితే చూడబోతున్నారనమాట. ఈ రెండవ గుడ్ న్యూస్.
చాలా మంచి గుడ్ న్యూస్ ఇది. గతం తొందరగా వినబోతున్నారు. ఇంకా వచ్చేసేసి కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినప్పటికీ కూడా కుంభరాశి వారు చాలా తెలివిగా ఉంటారు. కాబట్టి అన్ని డిస్టర్బెన్స్ని కూడా అధిగమించుకొని కుటుంబం పట్ల మంచి శ్రద్ధతో మంచి అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్తారు. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. చక్కగా మంచిగా ఆ కాపురం అయితే ముందుకు వెళ్తుందన్నమాట. నలుగురిలో వారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంటారు. ఇక సంతాన పరంగా కూడా వారికి నచ్చినట్టుగానే సంతానం బిహేవ్ చేస్తారనమాట. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా చూసుకున్నట్లయితే లవర్స్ కూడా అనుకూలంగా ఉందండి. కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. గతంలో చిన్న చిన్న గొడవలు వచ్చాయి. అయినప్పటికీ కూడా ఇప్పటి నుంచి ఏప్రిల్ ఒకటి నుండి మూడు తారీఖులలో మీకు చాలా అనుకూలంగా ఉంది. మీరు ఏదైనా పెద్దలకి పెద్దల్ని సమీపించి మీ యొక్క లవ్ విషయం చెప్పి మీరు పెళ్లి చేసుకుంటే మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా బాగుంది. ఇక వచ్చేసి చుట్టూ ఎవరు లేనప్పుడు అన్న మాటను ఎందుకు మెన్షన్ చేశామంటే కనుక కుంభరాశి వారి యొక్క పాయింట్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీ మీద నరుల ఏడుపు చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు పడుతున్న కష్టాలు పర్సనల్గా మీరు చాలా పడుతున్నారు. కష్టం ఏంటో మీకు తెలుసు, ఏంటో నష్టం ఏంటో మీకు తెలుసు, దుఃఖం మీకు తెలుసు. ఆ పని మీద మీరు ఎంత ఎఫెక్ట్స్ పెడుతున్నారో అవన్నీ కూడా మీకు తెలుసు. మీ ఆరోగ్యం కూడా మీకు తెలుసు. కాకపోతే ఏదో జరిగిపోతుంది, ఏవో వచ్చేస్తున్నాయి. ఇప్పుడున్న జనాలు ఏంటంటే ఒకరు బాగుపడుతుంటే అసలు చూస్తే పరిస్థితుల్లో అసలు ఉండలేకపోతున్నారనమాట. కాబట్టి మీకు మంచి జరిగిన చెడు జరిగిన ఏ శుభవార్తలు విన్నా పోతున్నా చుట్టూ ఎవరు లేనప్పుడు వినండి. ఆ విధంగా ఉన్నట్లుగానే మీరు ప్రయత్నించండి. నలుగురితో ఎప్పుడు కూడా కలవద్దు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నలుగురితో కలవడం వలన మీకు ఖచ్చితంగా మైనస్ జరుగుతుందని చెప్పవచ్చు. మీకు చాలా మంచి చాలా తెలివైన వారు అయినప్పటికీ కూడా మీ ఎదుగుదల, మీ తెలివితేటలు, మీ యొక్క ముందు చూపు చూసి ఓర్వలేని వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి అటువంటి వారికి అవకాశం మీరు ఇవ్వకుండా మీరు చక్కగా మీ పనింటే మీరు చూసుకుంటూ జనాలతో ఎక్కువగా టచ్లో ఉండకుండా మీ విలువను మీరే కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ కుటుంబం పట్ల విషయాలు కూడా, మీ భార్యాభర్తల మధ్య కూడా సంబంధించిన విషయాలైనా కానీ ఇవేవి కూడా మూడో వ్యక్తికి తెలియకుండా జాగ్రత్త పడండి. తెలియడం వల్ల కాస్తంత పలచనయ్యే అవకాశం అయితే ఉంది. మనకి ఎవరు ఇవ్వరు, ఎవరు కూడా మనకు తీసుకొచ్చి వదల ఉన్నాయి వంద తీసుకో వాడుకునే వారు ఎవరు కూడా ఉండరు. కాబట్టి అటువంటి జనాలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ మూడు రోజులలో కూడా ప్రయాణాలు తగులుతాయా అన్న విషయానికి వస్తే ఒక రోజు మీకు ప్రయాణం జరుగుతుందనమాట. ఈ ప్రయాణం కూడా చాలా స్మూత్గా జరుగుతుంది. బంధుమిత్రులతో కలయిక అనేది మీకు సంతోషాన్ని ఇస్తుంది. చాలా హ్యాపీగా మూడు రోజులు కూడా సంతోషంగా గడిచిపోతాయి. గుడ్ న్యూస్లు మాత్రం ఇవేనండి. చేస్తున్న పని ఎందో మీకు మంచి అభివృద్ధి జరుగుతుంది. పిల్లలకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వింటారనమాట. ఈ రెండు శుభవార్తలు అయితే పక్కాగా వింటారు. ఈ మూడు రోజులు మీకు అద్భుతంగా ఉంది. ఏలినాటి శని ప్రభావం కూడా మీ మీద మంచి చూపించబోతుంది.
ఆరోగ్యం కూడా మీకు అనుకూలిస్తుంది. గతంలో ఉన్న ఇబ్బందుల కంటే కూడా తొంభై శాతం మీకు బెటర్గా ఉంటుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి కుంభరాశి వారికి ఈ విధంగా అయితే ఉంటుంది. బిజినెస్ చేసుకునే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా పట్టిందల్లా బంగారమే. ఆర్థిక లాభాలంటూ చాలా ఎక్కువగా రాబోతున్నాయి అన్నమాట. ఒక గొప్ప స్థాయి అనేది మీకు కలగబోతుంది. మీరు చేసే పనుల పట్ల గొప్ప శుభవార్త అయితే, మొదటి శుభవార్త అయితే, అన్ని శుభవార్తలు, ఐదు శుభవార్తలు అయితే మంచిగా మీ అందరికీ కూడా సంతోషంగా ఉంటాయని చెప్పేసి అనుకుంటున్నాను. కుంభరాశి వారి కష్టజీవులు కాబట్టి కుంభరాశి వారికి చేసే పని పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపిస్తే మీరు వినబోయే శుభవార్తలన్నీ కూడా మీకు ఆదాయ రెట్టింపులన్నీ ఆ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. మీకు అన్ని రకాలుగా కూడా మీకు చేస్తున్న ఉద్యోగ, వ్యాపార, చిన్న చిన్న బిజినెస్లు అయినా సరే ఏ వృత్తి చేసేవారికైనా చాలా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికైనా ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు చేస్తున్న కష్టానికి పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి అంతేకాకుండా మీకు విద్యార్థుల విషయాన్ని కూడా, విద్యార్థులు కూడా చాలా చాలా కష్టపడి చదివారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మంచిగా ఉన్నదని చెప్పేసి ఈ శుభవార్తలు అయితే అన్నీ విన్నారు కదండి. ఐదు శుభవార్తలు అయితే మీ అందరికీ ఆనందాన్ని కలిగజేసిందని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel. మంచి మార్కులతో ఉత్తీర్ణ సాధించబోతున్న వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.